Ads on Reels. Ads on రీల్స్కి అన్నట్టు ఎలాంటి క్రైటీరియా లేదు. ఇది ఏంటంటే మనం రీల్స్ వేసుకుంటూ వెళ్ళాలి. ఒరిజినల్ రీల్స్ మనకి రీచ్ అండ్ ఎంగేజ్మెంట్ బాగుంటే కనుక మనకి Adds On Reels ఇన్విటేషనే కాబట్టి facebook మనకి ఇన్విటేషన్ పంపిస్తుంది, మీరు ఎలిజిబుల్ ఉన్నారు, మీరు అర్న్ చేసుకోవచ్చు అని చెప్పి. సో ఇది ఇలా చాలా మంది అంటున్నారు, 400 500 వీడియోస్ వేసాము, అయినా కూడా మాకు Adds On Reels అన్నది ఆన్ అవ్వట్లేదు అని చెప్పి. అయితే మీరు ఇక్కడ కిందికి వచ్చినట్టయితే, ఇలా చూసినట్టయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రస్తుతానికైతే ఇది ఏమంటుందంటే, "This tool isn't available to you yet. You are working on making it available to all creators and will let you know when it becomes available." అంటే ప్రస్తుతానికి మీరు ఎలిజిబుల్ కాదు. సో మీరు ఎలిజిబుల్ అయినప్పుడు వాళ్ళు చెప్తాము అని చెప్తున్నారు. సో మీకు ఇలాగే ఉంటే కనుక, సో మీరు ఏం చేయండి, మీరు అంటే facebookకి ఒక మెసేజ్ అయితే పెట్టాలి. సో అది ఎలా పెట్టాలో చూడండి, నేను చెప్తున్నాను. ఇక్కడ "I'm interested" అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. మీరు 500, 400, 500 వీడియోస్ వేసాము, అయినా కూడా రావట్లేదు అన్నప్పుడు మీరు ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే "Let us know you are interested in this program. Expressing interest in this program does not guarantee acceptance. You won't receive a response if you are not eligible." అంటే మీరు ఇక్కడైతే మెసేజ్ పెట్టండి, "I'm interested" అంటే అని పెట్టండి. బట్ ఇది వీళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఎలిజిబుల్ కాకపోతే మా దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాదు. ఇఫ్ మీరు ఎలిజిబుల్ అయితే ఏదో ఒక రెస్పాండ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో మనమైతే జస్ట్ వాళ్ళకి ఇన్ఫార్మ్, అంటే వాళ్ళ నోటీస్లో వెళ్ళడానికి మాత్రమే మనం ఇది సబ్మిట్ చేస్తామన్నమాట. ఇక్కడ మీరు ఏం రాయండి, "I'm interested in this Ads on Reels program" అని రాయండి. రాసిన తర్వాత సబ్మిట్ ఇంట్రెస్ట్ అని నొక్కేసేయండి. సో మీకు ఒక 2-3 డేస్లో ఇఫ్ మీరు ఎలిజిబుల్ ఉన్నారు, అంటే మీకు మంచిగా పర్ఫామ్ చేస్తున్నారు అని అనుకుంటే facebook వాళ్ళు వాళ్ళే మీకు రిప్లై బ్యాక్ ఇస్తారనమాట. ఓకే, రిప్లై ఇస్తారు. మీరు అక్కడ చూసుకోవచ్చు, అంటే మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా. మీరు ఎలిజిబుల్ లేకపోతే కనుక మీకు ఎలాంటి రిటర్న్ మెసేజ్ అనేది రాదు. ఇఫ్ మీరు ఎలిజిబుల్ అయితేనే రిటర్న్ మెసేజ్ వస్తుంది. సో ఇలా ట్రై చేసి చూడండి. ఓకే.